వాగ్దానం నెరవేరకపోవడానికి రెండవ కారణం ఏంటంటే, చేసిన వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చినట్లు దేవునికి ప్రార్థన చేయకపోవటం, దేవునికి గుర్తు చేయకపోవటం. వాగ్దానాలు బోల్డన్ని పొందుకొని ఉన్నాం మనం, కానీ ఆ వాగ్దానాలు నెరవేర్చబడినట్లు మనం దేవుని యొద్దకు ప్రార్థనలో వెళ్ళాల్సి ఉంది. ఇది కీలకమైన విషయమే. వాగ్దానాలు ఉండంగానే సరికాదు, వాటిని పొందటానికి ప్రార్థన కూడా అవసరం. ఇస్సాకుకి దేవుడు వాగ్దానం చేశాడు. ఇస్సాకు చేశాడా, వాళ్ళ డాడీకి చేశాడా వాగ్దానం? వాళ్ళ డాడీ ఎవరు? అబ్రహాం. ఆయనకి ఏమని ప్రామిస్ చేశాడు? నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రముల వలె, సముద్ర తీరమందుండు ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తాను అనే ప్రామిస్ వాళ్ళ నాన్నకుందా లేదా? ఉందా లేదా? రైట్. కానీ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? తండ్రికి ఇచ్చిన వాగ్దానం కొడుకు జీవితంలో నెరవేరలా. మరి ఇసుక రేణువులు అంత సంతానం ఎప్పుడైద్ది? ఆయనకు పుట్టిన పిల్లలకి పిల్లలై, వాళ్ళకి పిల్లలు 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 పిల్లలై అంత డెవలప్ కావాలి. కానీ విచిత్రం చెప్పన, అబ్రహాము కొడుకైన ఇస్సాకే సంతానం లేదని బైబిల్లో రాసుంది ఆది కాండంలో. ఏ కారణాన్ని బట్టి పొందలేకపోయాడు? దేవుడు ఈ సంగతి ఎందుకు మాట్లాడుతున్నాడో దయచేసి మనస్కరించండి. ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయము ఇరవయో వచనం నుంచి చదువు.
ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెను సిరియావాడైన లాబాను సహోదరునైన రిబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు నలుబది సంవత్సరముల వాడు.
నలభై ఏళ్ల వయసులో పెళ్లి చేసుకున్నాడండి.
ఇస్సాకు భార్య గొడ్రాలు.
అదిగ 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 చూడండి, అదేంది? తండ్రికి వాగ్దానం చేశాడు ఇంత సంతానాన్ని ఇస్తానని, కానీ కొడుక్కే పిల్లలు లేరు, గొడ్రాలు అని రాశాడు అక్కడ. ఏమండి, మా డాడీకి వాగ్దానం చేశాడు దేవుడు, వాగ్దానం చేశాడు అని తెగ చెప్పావు కదా, ఏది మనకు సంతానం ఏది? మన పెళ్ళయ్యి ఇరవై ఏళ్ళు, మన పెళ్ళయి పదిహేను ఏళ్ళు, మన పెళ్ళయి పదేళ్ళు, ఏది సంతానం ఏది? కాదమ్మాయి, దేవుడు వాగ్దానం చేశాడు మా నాన్నకి, చాలాసార్లు వాగ్దానం చేశాడు. నన్ను బలిపీఠం మీద నుంచి దించమని ఆయనే చెప్పాడు. నాకు ప్రతిగా గొర్రె పొటేలును వధింపజేసింది ఆయనే. అప్పుడు మా తండ్రికి వాగ్దానం చేశాడు, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రములలో విస్తరింపజేస్తానని వాగ్దానం చేశాడు. మరి ఎందుకో మనకు పిల్లలు ఇవ్వట్లేదు ఏంటో? తర్వాత ఇస్సాకు అర్థమైంది, మా డాడీకి ప్రామిస్ చేశాడు, దాన్ని స్వతంత్రించుకున్నట్లు నేను దేవునికి ప్రార్థన చేయాలి కదా అని బలుపు వెలిగింది. ఎన్నేళ్ళకి వెలిగింది? కనీసం పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత, కనీసం పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు అయినప్పుడు వెలిగింది బలుపు.
ఆ బల్బ్ వెలిగి అప్పుడు ప్రార్థన చేశాడట. ఇస్సాకు ఆమె విషయమై ప్రభువుని వేడుకున్నాడు. చదువు ఆ వచనం కిందకుంటది.
గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
అద్దుగో అంటే అప్పుడు వేడుకున్నాడని రాస్తుందంటే అంతకుముందు గనుక అతడు ఆమె విషయమై, ఆమె గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. వేడుకొనుటంటే ప్రార్థించుట, ప్రార్థన చేశాడు. ఆ తర్వాత ఒకేసారి ఇద్దరు పుట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ పుట్టినోళ్ళలో ఒకడు ఏశావు, ఒకడు యాకోబు. ఎప్పుడు ఇచ్చాడు? ప్రార్థన చేసిన తర్వాతన, ప్రార్థన చేయక మునుపా? సో దేవుడు మనకిచ్చినటువంటి ప్రామిసులు నెరవేర్చకపోవడానికి కారణం మన నిర్లక్ష్యం, మనం దేవునికి ప్రార్థన చేయకపోవటం. ఏమండి, వచ్చే సంవత్సరం నువ్వు పెట్టుబడి పెట్టుకొని వ్యాపారం చేయడానికి ఈ సంవత్సరం నన్ను డబ్బులు అడిగావు, ఏదో కొంత అమౌంట్ అడిగావు. నేనేమన్నానంటే తప్పకుండా ఆ సమయం వచ్చినప్పుడు నన్ను అడుగు, నీకు ఇస్తానని నేను వాగ్దానం చేశా వాగ్దానం చేశా ఇస్తానని. ఇక నువ్వు పెట్టుబడి పెట్టాల్సిన సమయం రాగానే నేను డింగ్మన్ని ఫోన్ తీసుకొని నీకు ఫోన్ చేసి నా ఫోన్ నుంచి, బ్రదర్ నువ్వు అడిగావే అప్పుడు పెట్టుబడికి డబ్బులు ఇస్తాదా అని నేను పిలుస్తానా? మైండ్ ఉన్నోడు ఎవడన్నా పిలుస్తాడా? చెప్పండి కొద్దిగా. ఏం చేస్తాడు? ఇస్తాను అన్నాను, నేనేం ఈనలేదే, ఇస్తాను అన్నాను, నన్ను అడగట్లేదుగా. అంటే బహుశా వేరే ఆప్షన్ ఉందేమో, వేరే వైపు నుంచి అతనికి ఏదన్నా వచ్చిందేమో, లేకపోతే ఎవరన్నా ఇంకా ఇస్తామన్నారేమో, ఎవరి దగ్గర తెచ్చుకున్నాడేమో, ఎక్కడ అందకపోతే నా దగ్గరకు వచ్చేవాడు నన్ను అడిగేవాడు కదా. అడగలేదు అంటే అతనికి అంత తీవ్రమైన విషయం కాకపోయి ఉండొచ్చు అది అని సైలెంట్ అవుతాడు. నాకే గొడవ లేదు, నా సొమ్ము నా దగ్గరే ఉంటుంది అనుకుంటాం. దేవుడు కూడా ఎన్నిసార్లు ఎన్ని చోట్ల రాయించాడో తెలుసా? అడక్కండి మీకు ఇయ్యబడును అన్నాడు. ఎక్కడన్నా ఎక్కడన్నా రాసుంటే చెప్పండి, నేను కూడా చూసుకొని నేర్చుకుంటా. అడక్కండి మీకు ఇయ్యబడును అని రాశాడు ఎక్కడన్నా? ఏం రాశాడు? పెద్దగా వెదకుడి, తట్టుడి, అడుగుడి, అడుగు ప్రతివాడు పొందునా, కొంతమందే పొందునా? మరి అడగరే. మీరు దేవుని అడగనందున మీరు చాలా పొందలేకపోతున్నారని యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదివితే ఉంది. ఉంటుందండి, నాకెళ్ళి చూడండి, డౌట్ లేదు, పెన్నుంటే రాసుకోండి. అడగనందున చాలా సంగతులు మనం పొందలేకపోతున్నాం. అడుగుటయే ప్రార్థన. తండ్రి తన్ను అడగని వాళ్ళకి పరిశుద్ధాత్మ ఇస్తానన్నాడా? అడుగు వారికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మ ఇస్తానన్నాడా?
లూకా సువార్త పదకొండో అధ్యాయము పదమూడో వచనం.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
అడిగినోళ్ళకి ఇస్తాడు అంటే అడగనోళ్ళకి కొద్దిగా చెప్పండి. అది విషయం. అంటే చాలా మందికి వాగ్దానాలు తెలుసు, కానీ ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేరినట్లు ప్రార్థన చేయటం తెలియదు, దేవుణ్ణి వేడుకోవటం తెలియదు. దేవునికి వాగ్దానాలు, దేవా నువ్వు ఈ మాట అన్నావు కదా ప్రభువా, ఈ వాగ్దానం చేసావుగా ప్రభువా, ఈ సాయం చేస్తానన్నావుగా ప్రభువా, నీ కార్యమును జరిగించు ప్రభువా, ఇదిగో నేను విశ్వసిస్తున్నాను, నువ్వు కదులు తండ్రి అని ప్రార్థనలో మొర్ర పెట్టరు. ఈ కారణం చేత చాలామంది దేవుని దగ్గర నుండి పొందలేదు. ఇది రెండు చోట్ల రాయబడు, అనేక చోట్ల రాయబడింది, రెండు చోట్ల, అనేక చోట్ల. అసలు ఇంకా యేసయ్య అద్భుతమైన మాట చెప్పాడు. ఇప్పుడు మన అవసరాలు తెలియనోడి దగ్గరికి మనం పోయి డబ్బు కావాలన్నాం అనుకో, అవసరాలు తెలియనోడు ఏమంటాడు తెలుసా? ఎందుకో అంటాడు. ఎందుకంటే నీకు సోదంతా చెప్పాలి వాడికి. నువ్వు ఏం చెప్పాలి? అమ్మాయి పెళ్లి చేయాలనుకుంటున్నాను, కొద్దిగా చిల్లర బాకీలు ఉన్నాయి తీర్చుకోవాలనుకుంటున్నాను, నువ్వు ఒక అమౌంట్ ఇస్తే కట్టేసి అమ్మాయి వైనం చేసేసి ఇదంతా చేయాలనుకుంటున్నాను, దానికి ఇది ఇది అని మొత్తం మ్యాటర్ నీ అవసరాలన్నీ చెబితే, ఆహా సరేలే అంటాడు. అవసరాలు ఎరగనోడు ఇవ్వకపోవచ్చు కూడా. కానీ ఇక్కడ ప్రభు ఏం మాట్లాడాడో తెలుసు? మత్తయి సువార్త ఆరులో, మీరు అడుగక మునుపే మీకు అక్కరగానున్నవేవో మీ పరలోకపు తండ్రికి ముందే తెలియను. ఆయనకి తెలుసు, నీ అవసరాలు తెలుసు, నీ అక్కర్లు తెలుసు. ఏమండి, నిద్రపోయే వాళ్ళని నేను తట్టి లేపను, కానీ బుర్ర కలిగిన వాళ్ళు, మెలకువ కలిగిన వాళ్ళు ఈ మాటలు తీసుకోండి, జాగ్రత్తగా తీసుకోండి. టైంపాస్ మాటలు కాదు.